1. ఈరోజు My V3 తరపున జనవాణికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. 2. జనవాణి అధికారులు మన బాధితుల అందరి తరపున ఒక అర్జీని రాసి ఇమ్మన్నారు. 3. మా టీం తరపున అయితే మేము కేసు పెట్టాము కనుక మాకు సంబంధించిన గుణదల సిఐ గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. 4. అధికారులు సిఐ గారితో మాట్లాడటం జరిగింది. 5. కేసు పెట్టిన వివరాలు మరియు కేసు స్టేటస్ ఎంతవరకు వచ్చింది అని అడగడం జరిగింది. 6. మన కేసు త్వరితగతిన కంప్లీట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. 7. కేసు కంప్లీట్ చేసే డేట్ కూడా జనవాణి వాళ్ళు సిఐ గారికి ఇవ్వడం జరిగింది. 8. మిగిలిన వారు కూడా కేసులు పెట్టి కేసు కాగితం జనవాణిలో సబ్మిట్ చేస్తే కేసుని మేము త్వరగా అయ్యేలా చేస్తాము. 9. గత వారం నుంచి నేను కేసులు పెట్టమని చెప్తూనే ఉన్నాను. 10. మేము కేసు పెట్టాము కనుక మా ఏరియా సిఐ గారితో మాట్లాడటం జరిగింది. 11. అదే నేను చెప్పినట్లుగా అందరూ కేసులు పెడితే ప్రతి ఒక్క సిఐకి కాల్ వెళ్ళేది. 12. ఇప్పటికైనా లేట్ చేయకుండా మీ మీ ఏరియాలో కేసులు పెట్టండి. 13. అందరూ కలిసి కేసు పెట్టి జనవాణిలో మన ఫైల్ అనేది ఉంది, దానికి యాడ్ చేయండి. 14. ఈరోజు మధుర నగర్ గుణదలకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే గనక ఈవినింగ్ కేసు పెట్టండి. 15. ఈరోజు సాయంత్రం నేను మధు కిరణ్ స్వాతి ఫొటోస్ సిఐ గారికి ఇస్తాను. 16. చివరిగా ఈరోజు జనవానికి రాని వ్యక్తులు కారణాలు ఏదైనాప్పటికీ మీరు కేసు పెడితే మీ ఏరియాతో సరిపోయేది. 17. ఇప్పుడు కేసు పెట్టి జనవానికి వెళ్ళి ఆ పేపర్ వారికి ఇవ్వాల్సి వస్తుంది. 18. ఏది ఏమైనా ఎప్పటికైనా భయపడకుండా బయటకు రండి. 19. ఈరోజు చాలామంది దూరం నుంచి కూడా ప్రజలు రావడం జరిగింది, విజయవాడ వాళ్ళు తప్ప. 20. దయచేసి పోరాటంలో అందరూ పాల్గొనండి. 21. మన డబ్బులు మనకు వచ్చేవరకు లేదా డైరెక్టర్స్ మన ముందుకి వచ్చేవరకు అందరూ సహకరించుకుందాం. ధన్యవాదాలు.